రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనుషులందరూ అతిక్రమములు చేస్తూనే ఉంటారు. మరి పాపక్షమాపణ పొంది, బాప్తీసం పొంది రక్షణ మార్గంలోనికి వచ్చిన వారు కూడా బలహీనతల ద్వారా అతిక్రమములు చేస్తూనే ఉంటారు. అయితే ఆ అతిక్రమము నేను చేయలేదు, ఆ దోషము నేను చేయలేదు, ఆ పాపము నేను చేయలేదు, ఆ మాట నేను మాట్లాడలేదు, ఆ చేతలు నేను చేయలేదు అని తప్పించుకోవాలి అనుకునేదే దేవునికి అసహ్యమైనటువంటి క్రియ. అలాంటి హృదయాన్ని దేవుడు ఏమాత్రము అంగీకరించడు. ఎందుకంటే ఆది నుంచి అలాగునే మనుషులు ఇతరుల మీదకు నెపాన్ని నెట్టివేయటం అలవాటు చేసుకుంటూ ఉన్నారు. మరి హవ్వ తీసుకొని వచ్చి పండును ఆదాముకి ఇచ్చినప్పుడు అతను తిన్నాడు. తిని దేవుని యొద్ద వచ్చినప్పుడు వారు ఒకరి మీద ఒకరు నేరారోపణ చేసుకోవటం మనం చూసాము కదా ఆది కాండములోనే. మరి ఆదామేమన్నాడు? ఇదిగో నీవు నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీయే నాకు తెచ్చి ఇచ్చింది కాబట్టి పండు తినాల్సి వచ్చిందని చెప్తాడు. అప్పుడు ఆ స్త్రీని అడిగితే, ఇదిగో ఆ సర్పము మాటలాడి నన్ను మోసపుచ్చి నాతో ఇది తినిపించిందని మళ్ళా సర్పం మీద హవ్వ, ఆదామేమో హవ్వ మీద, హవ్వ సర్పం మీద, ఇలాగా ఒప్పుకోకుండా తప్పించుకొని ఇతరుల మీద నెట్టివేసేటువంటి గుణాన్ని మానవుడు కలిగి ఉన్నాడు. అయితే అది దేవునికి ఇష్టమైనటువంటి స్వభావము ఎంత మాత్రము కాదు. దాని బదులు వారు నిజాయితీగా ఒప్పుకొని పశ్చాత్తాప పడినట్లయితే వేరే విధంగా ఉండేది. ప్రస్తుతం మనుషులు కూడా అంతే. ఎవరి మీద తమ యొక్క దోషములు మోపుదామా, మనం చేసింది ఎవరి మీద నెట్టివేద్దామా, నేను కాదు ఇలాగా వారు ఇలాగ చేయటం వల్ల ఇలాగ జరిగింది అని ఎవరికి వారు ఒప్పుకోకుండా ఇతరుల మీద వాటిని నెట్టివేసే ప్రయత్నము ప్రతి ఒక్కరూ చేస్తూనే ఉన్నారు. అందుకే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఇప్పుడు ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటాం, కానీ పైనున్నవాడు చూస్తున్నాడు. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుతున్నాడు. ఎందుకంటే ఆయన దృష్టికి మన హృదయము అంతరంగమే కనబడుతుందంట. నీ ఆలోచనలు తలంపులే కనబడుతున్నాయంట. మరి నీవు చేసినవి కనపడవా? ఇంకా తేటగా కనబడతాయి కదా. మరి ఎవ్వరూ చూడట్లేదు, ఎవ్వరికీ తెలియదు నేను చేసినటువంటి తప్పు, నేను అనేసాను మాట, అయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు అనుకోకు. దేవుడు దాన్ని పట్టించుకుంటున్నాడు. నీ మాట, చేత, క్రియ, ఆలోచన, తలంపు, వినుట, చూచుట, తాకుట, ఊహ, ఇవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. ఆయన ఎదుట నీవు దేనిని దాచిపెట్టలేవు, అది అసాధ్యము. కాబట్టి ఆయన ఎదుట నిజాయితీగా ఒప్పుకో, అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టు. అప్పుడు దేవుని కనికరం పొందుతావు. లేకపోతే ఏమవుతుంది? దేవుని ఉగ్రతకు చివరకు నీవు పాత్రుడు అవ్వాల్సి వస్తుంది. ఆయన అవకాశం ఇస్తాడు, ఆయన సమయాన్ని ఇస్తాడు. నీవు ప్రతిదానిని ఒప్పుకున్నావా సరి, పశ్చాత్తాపం నొందావా సరి, విడిచిపెట్టావా సరి. లేకపోతే ఆయన కనికరము స్థానంలో ఆయన తీవ్రమైనటువంటి ఉగ్రతను నీవు పొందవలసి వస్తుంది. అది నీకు ఎంతో చేటుగా మారుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. ముఖ్యంగా దేవుణ్ణి అంగీకరించి విశ్వాసులుగా బాప్తీసం పొందినవారు మరీ జాగ్రత్తగా ప్రవర్తించాలి. లేకపోతే శిక్ష అనేది ఉంటుంది. నీవు దాచిపెట్టావనుకో అతిక్రమాలు వర్ధిల్లవంట. అందుకే జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోవటానికి కారణం ముఖ్యంగా విశ్వాసులకు గల కారణం అదే. కఠిన హృదయం అయిపోయి చేసినటువంటి తప్పులను ఒప్పుకోరు, ఇతరుల మీద నెట్టివేసే ప్రయత్నమే చేస్తారు తప్పిస్తే నిజాయితీగా అవును నేను ఈ మాట అన్నాను, దాన్ని పోషించుకోలేకపోయాను, నేను ఈ పని చేస్తానన్నాను, చేయలేకపోయాను, ఇది ఒకరికి ప్రామిస్ చేశాను, అది నేను నిలబెట్టుకోలేకపోయాను అని ఏ ఒక్కరూ పశ్చాత్తాపం అందటం లేదు. దానికి కారణాలను వెతుక్కుంటున్నారు. తమను తాము నిజాయితీ పరులుగా చూపించే ప్రయత్నములు వారు చేస్తూ ఉన్నారు. దానివల్ల వారికి ఏమి నష్టపోతున్నారంట? వర్ధిల్లటం నష్టపోతున్నారంట. అంటే ఆశీర్వాదాన్ని కోల్పోతున్నారు. ఇక వారు ఎన్నటికీ వర్ధిల్లరు. అతిక్రమంలో దాచిపెట్టే కొలది నీవు నష్టపోతూనే ఉంటావు. ప్రతిదానిలో నష్టమే నీకు వస్తుంది. అలాగ నష్టం పడుతూ ఉన్నప్పుడు నీవు గమనించాల్సింది ఏంటంటే, నేను దేనిని ఒప్పుకోలేదు దేవుని ఎదుట, దేనిని అంగీకరించలేదు, దేని విషయమై నా హృదయం కఠినమైపోయి నాకు నేనే స్వనీతిని ప్రదర్శించుకుంటున్నాను అని నీవు ఒక్క క్షణము ఆలోచించి దాని విషయమై దేవుని ఎదుట ఒప్పుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ పరిస్థితి నుంచి నీవు విడుదల పొందుతావు. లేకపోతే ఎన్ని సంవత్సరాలైనా వర్ధిల్లుట అనేది నీ జీవితంలో ఉండదు, నీ ద్వారా నీ కుటుంబపు జీవితంలో కూడా ఉండదు. ఇది నిశ్చయము. కాబట్టి విశ్వాసులుగా ముఖ్యంగా మనందరము అతిక్రమములు ఒప్పుకోవాలి, దాచిపెట్టకూడదు, ఇతరుల మీద వాటిని మోపకూడదు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు యొక్క కనికరాన్ని పొందుకున్నప్పుడు దానితో పాటు ఆశీర్వాదం మనకు వస్తుంది. కనికరముతో పాటు నీవు ఆశీర్వదింపబడతావు. లేని ఎడల నీవు దాచిపెట్టుకుంటే ఎన్నటికీ వర్ధిల్లనే వర్ధిల్లవు. దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి ఏదో ఆ తినటానికో ఉండటానికో ఉంటుంది తప్పిస్తే ధన్యకరమైన జీవితము నీకు ఉండదు. ఎల్లప్పుడూ చాలీ చాలని స్థితిలోనే నీవు జీవించాల్సి వస్తుంది. దేవుడు వాగ్దానం చేసిన సమృద్ధి గల జీవాన్ని నీవు స్వతంత్రించుకోలేవు. అలాగ స్వతంత్రించుకోవాలి అంటే నీవు తప్పనిసరిగా నీ యొక్క అతిక్రమములను దాచిపెట్టకుండా, ఇతరుల మీదకు దానిని త్రోసివేయకుండా నిజాయితీగా దేవుని ఎదుట ఒప్పుకో, విడిచిపెట్టు, ఆయన కనికరమును పొందు. దాని ద్వారా ఆయన వాగ్దానము చేసినటువంటి సమృద్ధి గల జీవాన్ని ఈ లోకంలో నీవు అనుభవిస్తావు. మరి ఈరోజు ఈ మర్మాన్ని తెలియజేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కల నీడను భద్రపరిచారు. మరి ఒక నూతన దినాన్ని మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మాట్లాడిన విధానమును బట్టి వందనాలు. అవునయ్యా, మేమందరము అతిక్రమములు చేస్తూనే ఉంటాము. చిన్నగానో పెద్దగానో ఏదో ఒక తప్పులు దోషములు చేస్తూనే ఉంటాము. అయితే వాటిని మేమే చేశామని మేము ఒప్పుకోవాలి. వాటిని నీ ఎదుట దాచిపెట్టకూడదు. మేము చెయ్యలేదు, మేము కాదు, ఇతరుల వల్ల అది చేశామని మరి మా మూల పితరులు ఇతరుల మీద మోపినట్లు మేము మోపకూడదు. అదే నీ శిలువ ద్వారా నీవు మాకు అనుగ్రహించింది. కాబట్టి మరి ఈ వాక్యాన్ని బట్టి ఆ జ్ఞానాన్ని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పొందుకొని అతిక్రమములను దాచిపెట్టకుండా వాటిని నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి నీ కనికరాన్ని పొంది దాని ద్వారా నీవిచ్చే వర్ధిల్లతను, సమృద్ధి గల జీవాన్ని ఈ లోకంలోనే పొందుకొని ప్రతి విధమైనటువంటి భారములను, చిక్కుల పెట్టే పాపాల నుంచి విడుదలను పొందుకొని నీ యొక్క సన్నిధానములో విజయవంతమైన జీవితాలను ప్రతి ఒక్కరూ జీవించి ఆరోగ్యంతోనూ ఐశ్వర్యంతోనూ అన్ని విషయాలలో వర్ధిల్లేటువంటి కృప ప్రతి ఒక్కరికి ఈ దినమున నీవు అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.